Morning.
Hi.
Good మార్నింగా? ఇప్పుడే లేచావా? మరి ఇంకా బ్రష్ చేయలేదు? ఇలాగా బ్రష్ చేసి పద, బ్రష్ చేద్దు కానీ. ఏ అందరికీ గుడ్ మార్నింగ్ చెప్పు.
Good morning.
అదే మరి సరిగ్గా చెయ్యి.
హాయ్. బ్రష్
చేసుకుంటున్నావులే, చేసుకో, బ్రష్ చెయ్యి. Good girl, good girl చేసే. ఇంకా బాదం తిను, తిను. అలా కాదు, మొత్తం మామూలుగా తిను, తిను. ఎలా ఉంది? స్నానం చేసావా? వేడిగా ఉన్నాయి నీళ్ళు, చాలా వేడిగా ఉన్నాయా? పోసుకు వేసుకున్నావా? బ్రేస్లెట్ పెట్టుకున్నావా? పిల్లకేసుకున్నావా?
అమ్మ దోశ ఇస్తుంది.
దోశ వేస్తాను ఇప్పుడు.
అప్పుడు
స్కూల్కి వెళ్ళిపోతాను. వెళ్ళాలి. పువ్వు పెట్టలేదా? పెడతాను, కోస్తేస్తాను. పువ్వు ఉంది, చిన్న పువ్వు, చిన్నదే, చిన్న పువ్వు. ఇంకా రాలేదు గులాబీ పువ్వు, చిన్న పువ్వు ఉంది ఇంకా. మొగ్గ
మొగ్గ.
అది పువ్వు కాదు, ఇది ఫ్లవరింగ్. ముట్టుకోకూడదు, చూపించాను. ముట్టుకోకూడదు, చూపించాను. నీదా? నువ్వు పెట్టుకోవడానికి కొన్నారా? ముట్టుకోకూడదు, అలాగా ముట్టుకోకూడదు. లే చాలే వచ్చి.
ఆడుకో. ఇక్కడ ఆడుకోవాలి. పెట్టు. ఏ చూస్తే ఏమైంది? రెడీయా నువ్వు? Good girl. తిట్టినా అందరూ బ్యాడ్ గర్ల్ అంటారు నేను. బాయ్, వెళ్ళి ఆడోకు. ఆద్య బాయ్, వెళ్ళు. గమ్మునొచ్చేయే.